నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఏపీ ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy press meet. T D P నేతలపై fire. T D P polit bureau సభ్యులు Varla Ramaiah press meet. C M Jagan పై ఫైర్. తెలంగాణ ప్రజలను మాయమాటలతో నమ్మించి తొమ్మిదేళ్లుగా దోచుకున్న టీఆర్ఎస్ను ప్రజలు నమ్మే స్థితిలో లేరని సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు.
నాయకులారా, కాంగ్రెస్ పార్టీ నాయకులారా, సోదర కార్యకర్తలారా, ఇప్పుడు వాళ్ళ తిట్టేది లేదు, వీళ్ళ తిట్టేది లేదు, ఎవరు తిట్టా రెండే విషయాలు చెప్తాం మీ అందరికీ. గొంతు కూడా పడిపోయింది శ్రీరామనవమి నిన్న వేడుకల్లో. ఒక విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా. పెద్దలు హనుమంతరావు గారు అనేక విషయాలు చెప్పేసారు. ఆ విషయాల్లో పోకుండా ఇక్కడున్న నాయకులకు, కార్యకర్తలకు తెలియజేయడం ఏంటంటే, ఈ పటాన్చెరు నియోజకవర్గం నుంచి సరే మధు ఎంత అనుకున్నాడా, అనుసారి శ్రీనివాస్ గౌడ్ ఎంత అనుకున్నాడా, క్లారిటీ ఉంది. బిఆర్ఎస్ మీద ఎంత పోలం చేసి పోలం చేసి రెండు లక్షలు అటు ఇటు. ఇప్పుడు నేను శ్రీనివాస్ గౌడ్కి ఏం తెలియజేస్తున్నా, ఈ అభ్యర్థికి మనం నీలం మధుకి రెండు లక్షలు పోలైతే ఒక లక్ష ఇరవై ఐదు వేల ఓట్లు తీసుకోండి. ఆ రెండు మిగతా డెబ్బై ఐదు వేల ఆ రెండు పార్టీలు ఏమైనా చేసుకోండి. సాధ్యమేనా? చేస్తారా? ఇది లేదా అట్లా వద్దు. చేయగలుగుతారా? పటాన్చెరు నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు తప్పుందా? నేను మళ్ళీ ఏమడుగుతున్నా, రెండు లక్షల లక్ష ఇరవై ఐదు వేలు కాంగ్రెస్ నీలం మధు, డెబ్బై వేల ఆ రెండు పార్టీలు, లక్ష ఇరవై ఐదు వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీ చేసే దమ్ము ఉన్నదా? ఉన్నదా?
చేతులెత్తు కాదు, బుద్ధి చూపెట్టాలి. నాకైతే బుద్ధుండి ఒక నిమిషం.
బీజేపీలో భారీ చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడారు.
బీజేపీలు రాముని పేరు ఎప్పుడు వస్తున్నారు? రాముని పేరు పక్క పెట్టి రామంటే రాముని పేరు అరే బాగా చెప్తా, రాముని వారసులం, రాముని ఇష్యూ ఓటేమని ఎక్కడ చెప్తలే మేము. కా బాగా చెప్తా, అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగిందని మాత్రం పక్కా చెప్పుకుంటున్నాం. మీరు చెప్పుకోగలదు అంటున్నారు, నాకు అర్థం కాలేదు. మీరు చెప్పుకోగలుగుతున్నారా? నేను చెప్పినా మీరు రాముని పేరు మేము చెప్పుకుంటున్నాం. నీకు ఇష్టం లేకుండా నువ్వు బాబర్ పేరు చెప్పుకో, లేకుంటే ఇంకో పేరు చెప్పుకో. అయోధ్యలో జరిగిన విషయం చెప్తున్నాం మేము. గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు గురించి మేము ప్రస్తావిస్తున్నాం. కాబట్టి దయచేసి ఆలోచన కావాలి, ఈ దేశంలో ప్రధానమంత్రిగా ఎవరుండాలి, ఎవరుంటే ఈ దేశం బాగుపడుతుంది, ఎవరు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు, ఎవరు త్రిపుల్ తలాకులు రద్దు చేశారు, ఇవన్నీ ఆలోచించి ఇలా వాస్తవ విషయాలు ఆలోచించి ఇలా నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయాలంటే మీరు నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తా. ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఆయన ఎవరికి ఓటేయాలి? ఢిల్లీ పోయి ఎవరికి ఓటేయాలి? ఓటేయాలంటే వాడు అభ్యర్థి లేడు వాళ్ళకి ఢిల్లీలో. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. కాంగ్రెస్ పార్టీ ఎవరు కొట్టాలి? రాహుల్ గాంధీ ఇంకో ప్రధానమంత్రి అవుతారా? వాళ్ళే పోతే మా ప్రధానమంత్రి కామని ప్రధానమంత్రి అభ్యర్థి లేని వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి వాళ్ళ ఇద్దరికి ఓటేస్తే అది ఓటు వృధా అవుతుంది. కాబట్టి ఇలా మీ అమూల్యమైన ఓటును విలువ కావాలంటే ఇలా గతంలో నాకు ఓటేస్తే వాళ్ళ దేశం మొత్తం కరీంనగర్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఏ విధంగా పాదయాత్ర చేసినా, ఏ విధంగా కొట్లాడినా, ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ గడీల పాలన ఎట్లా అంతమొందించినామో ఒక్కసారి ఆలోచన చేయాలి. మనం కొట్లాడితే కాంగ్రెస్ వాళ్ళు పండుగ చేసుకుంటున్నారు. కొట్లాడింది మనము, ఇలా కేసీఆర్ మెడలు వంచింది మనము, ఇలా అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఏ రోజు ఏ ఉద్యమాలు చేయని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ప్రజలు ఇలా వాస్తవాలు గ్రహించి మేము పొరపాటు చేసినాం, మేము తప్పు చేసినాం, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయం, మా ఓటు పక్క పువ్వు గుర్తు మీద చేస్తాం తప్ప వేరే పార్టీకి ఓటు వేయమని చెప్పి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇవాళ చేరిన మీరందరూ కూడా, ఇవాళ కండువా కప్పుకున్న మీ అందరూ కూడా తప్పకుండా ప్రతి ఇంటికి తిరగండి, ఒక్కొక్క ఇంటికి కనీసం ఐదు సార్లు కలవండి, ప్రజలను ఓటును రిక్వెస్ట్ చేయండి. వాళ్ళు డబ్బుల ద్వారా వస్తున్నారు, మేము ధర్మంగా మేము వస్తున్నాం. మరి ధర్మంగా మేము వస్తున్నాం కాబట్టి ఇలా ధర్మాన్ని గెలిపించండి, ధర్మాన్ని గెలిపించండి, న్యాయంగా ఓటేయండి, ఇలా పువ్వు గుర్తు మీద ఓటేయండి, ఇలా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయాలని చెప్పి అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్లి ఓటును రిక్వెస్ట్ చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మీరందరూ కష్టపడి ఇలా నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో, భారతీయ జనతా పార్టీ మీద విశ్వాసంతో తప్పకుండా ఈ కరీంనగర్ పార్లమెంట్ లో కాషాయపు జెండా తప్ప వేరే రంగురంగుల జెండాలకు స్థానం లేదని చెప్పి నిరూపించడానికి మీరందరూ భారతీయ జనతా పార్టీలో చేరినందుకు మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీ అందరినీ స్వాగతిస్తూ, అందరం కలిసికట్టుగా మనం ముందుకు పోయి మనం భారీ మెజార్టీతోని ఈ కరీంనగర్ పార్లమెంట్ లో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
సాయి సాయి రండి. కిందికి రా. సరే, ఇస్తాం తప్పకుండా తమ్మి. ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న పంపిస్తానా, గోపాల్ పంపిస్తాడు. రండి గౌరవపురం వల్ల రండి. ఈ ఒక్క లైట్ బండి. ఇంకే ఎవరు వస్తున్నారు? గంగాధర్ తొందరగా పంపించావా వారిని?
టీడీపీ నేత వరుణ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం జగన్పై మండిపడ్డారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకు నామినేషన్ పర్వం మొదలైన దృష్ట్యా కొంతమంది అభ్యర్థులు నామినేషన్ చేశారు. వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు. కానీ ఒక ప్రత్యేకమైన నామినేషను ఒక వ్యక్తి గురించి మాట్లాడాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చిత్తూరు అభ్యర్థిగా ఒక రెడ్ శాండిల్ స్మగ్లర్, దాదాపు పదిహేను కేసుల్లో రెడ్ శాండిల్కి అక్రమ రవాణా కేసులు ఉన్నటువంటి విజయానంద రెడ్డి అనే వ్యక్తి చిత్తూరు పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఈయన కొన్నాళ్ల క్రితం అక్రమంగా సంపాదించినటువంటి రెడ్ శాండిల్ డబ్బులతో రాజకీయ నాయకుడిని ముసుగేసుకొని ఇప్పుడు ప్రజాప్రతినిధి అవతారం ఎత్తుదామని చెప్పి చిత్తూరు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఆయన మీదున్న కేసుల లిస్టు ఒకసారి పరిశీలిస్తే దగ్గ పీలేరులో సెక్షన్ మూడు వందల డెబ్బై తొమ్మిది, మూడు వందల యాభై యాభై మూడు I P C illegal transport of red sandal, ఇదే కేసులు పదిహేను ఉన్నాయి ఆయన మీద. పీలేరులో, గంగాధర్ నెల్లూరులో, కేబీపల్లి పోలీస్ స్టేషన్లో, కేబీపల్లిలో ఇంకో పోలీస్ స్టేషన్లో కేసు, అదే మాదిరిగా టూ టౌన్ పోలీస్ స్టేషన్ చిత్తూరులో, గుడిపాలలో, మళ్ళా చిత్తూరులో, మళ్ళా ఎస్ఆర్పురంలో, మళ్ళీ వన్ టౌన్లో, మళ్ళా బంగారుపాళ్యంలో, ఇంకోటి బంగారుపాళ్యంలో, ఇంకోటి టూ టౌన్లో, ఇంకోటి పెనుమూరులో, ఇంకోటి సిఐడి కేసు, అక్రమ మద్యం రవాణా case, supply of spurious liquor during election, election అప్పుడు అక్రమ మద్యం రవాణా చేసిన చరిత్ర. విజయానంద రెడ్డి అనే వ్యక్తి మీద ఇల్లీగల్ కేసుల సంఖ్య ఇల్లీగల్ కేసుల సంఖ్య దాదాపు పదిహేను. ఇల్లీగల్గా రెడ్ శాండిల్ స్మగ్లింగ్ చేసినటువంటి కేసులు పదిహేను. ఎలక్షన్ అప్పుడు అక్రమ మద్యం, కల్తీ మద్యం రవాణా చేసినట్టు ఇంకో కేసు. ఆ మద్యం రవాణా చేయడమే ఒక కేసు, అందులో మళ్ళీ కల్తీ మద్యం రవాణా. ఈయన్ని ముద్దుగా చిత్తూరు ప్రజలు విజయానంద రెడ్డి ఎల్ఎల్బి అని పిలుచుకుంటున్నారు. ఈ రెడ్ శాండిల్ స్మగ్లింగ్ కాకుండా ఈ పెద్ద మనిషికి దగ్గర దగ్గర ఆయన ఎల్ఎల్బి అని ఎందుకంటారంటే లిక్కరు, లాటరీ, బెట్టింగ్ ఈ మూడు వ్యవహారాలతో చిత్తూరు ప్రజల్ని భయభ్రాంతులను చేసి దారి మళ్లించి సమాజాన్ని సర్వనాశనం చేసే ఈ రెడ్ స్మాన్ రెడ్ శాండిల్ స్మగ్లర్ విజయానంద రెడ్డి ఒక వ్యక్తి చిత్తూరులో ప్రజాప్రతినిధికి అవతారం ఎత్తి ఎమ్మెల్యే అవుదామని ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. ఈరోజు నామినేషన్ దాఖలు చేశాడు. కానీ ఇటువంటి నీచమైన చరిత్ర కలిగిన వ్యక్తికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చి ప్రజల మీదకు వెళ్ళి ప్రజల మీదకు తోసి నువ్వు ప్రజాప్రతినిధి అవ్వాలి విజయానంద రెడ్డి అని చెప్పి మా మీదకి పంపించాడు. సిగ్గు ఎగ్గు ఉంటే ఇంత నీచమైన నేర చరిత్ర, ఇంత నీచమైనటువంటి దోపిడీ చరిత్ర, పదిహేను కేసుల్లో రెడ్ శాండిల్ డబ్బులు తినేసినటువంటి, రెడ్ శాండిల్ అక్రమ రవాణా చేసినటువంటి ఒక వ్యక్తికి వైఎస్ఆర్సీపీ టికెట్ ఇచ్చి చిత్తూరులో పోటీ చేయమంటా ఉంది. ఏమైనా ప్రజల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, చిత్తూరు ప్రజల పట్ల ఎంత అసహ్యమైన భావన లేకపోతే ఇటువంటి వ్యక్తిని ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడతారా? మీకు ఇంకో నాయకుడు
టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ఐదు కోట్ల ప్రజలకి తెలిసిన తర్వాత దొంగకు తేలుకుట్టినట్లుగా కూర్చోవాల్సిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తన మిత్ర బృందం ఇంకా ఇంకా చచ్చిపోయిన పామును బ్రతికించాలని, చెప్పు కింద తొక్కివేయబడ్డ తేలును బ్రతికించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ నాటకాన్ని కొనసాగించాలని అయిపోయింది, తెరదించేశారు ఆ నాటకానికి. సమాప్తం అని బోర్డు వేశారు, the end board పడిపోయింది ఆ నాటకానికి. ఇంకా నాటకాన్ని ఆడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సాక్షి ఛానల్కే పోలీస్ అధికారులు వారి దర్యాప్తు మొత్తం తెలియజేస్తారట. మరి మిగతా పేపర్లకు చెప్పరా? మిగతా పేపర్లు ఉండవా? పోలీస్ అధికారుల, commissioner of police Vijayawada city, మిమ్మల్ని అడుగుతున్నాం సార్, మేము ఒక పౌరుడిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం.
ఈ దర్యాప్తు అంతా కూడా ఒక సాక్షికి ఎలా తెలుస్తుంది? ఈరోజు చేస్తారు, దర్యాప్తు పూర్తి అయిపోయింది, ఈరోజు ప్రవేశపెడుతున్నారట. Who is this Sakshi? Police commissioner గారు చెప్పాలి. పోలీస్ కమిషనర్ సాక్షి ఒకటేనా? మీరు are you going hand in glove? Police commissioner Sakshi కలిసే ఈ రోజులు దర్యాప్తు చేస్తున్నారా, లేకపోతే సాక్షి విలేకరులు దర్యాప్తు చేస్తుంటే మీరు చూస్తూ ఊరుకున్నారా? ఇది బట్టబయలైపోతుందంట కుట్ర. ఇంకెక్కడ కుట్ర? మీ బొంద కుట్ర. ఇది డ్రామా అని తేలిన తర్వాత ఇంకా ఏదో చేయాలని మీ తపన. ఏదో రకంగా ఏదో రకంగా బోండా ఉమా గెలుస్తాడు, మీకు తెలుసు. మీరు పలాయనం చిత్తగిస్తున్నారు తెలుసు. ఏదో రకంగా అతన్ని ఇబ్బంది పెట్టాలని, ఏదో రకంగా అతని మీద కక్ష సాధించాలని తప్పుడు కథలు అల్లుతూ ఉన్నారు. సాక్షి తప్పుడు కథలు అల్లుతుంటే దానికి జీ హుజూర్ అంటాం పోలీస్ అధికారులకి న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నా. చిన్న పిల్లలు, మైనర్ పిల్లల్ని హింసిస్తున్నారు, ఇది ధర్మమా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆరు రోజులైంది ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగి. ఆ గులకరాయి దొరకదండి. విసిరిన గులకరాయి ఇద్దరు మనుషులకు తగిలిన తర్వాత అది కూడా పెద్ద కథ. అక్కడే పడుతుంది కదా, ఇంకెక్కడికి ఎగిరిపోద్ది? కాకెత్తుకుపోద్దా గులకరాయిని? ఆ వ్యాన్లో ఉండదా గులకరాయి? తమాషా చేస్తున్నారు. ఇంకా still you wanted to do something, ప్రజల్ని మభ్యపెట్టాలని మీ పార్టీ నాయకులందరూ మౌనం వహించారు. అర్థమైంది, సిగ్గుతో తలదించుకున్నారు. అయ్యో ఈ డ్రామా తెలిసిపోయిందిరా, మన దొంగాటకం, జగన్ నాటకం, వైసీపీ దొంగాటకం రాష్ట్ర ప్రజలకు తెలిసిపోయిందని కిమ్మనకుండా కూర్చుంటే స్టిల్ పోలీసులు ఇంకా పట్టుకొని, నిన్నే చెప్పాను నేను, స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు కూడా ఈ గులకరాయిని ఛేదించలేరు కేసు. మీరేమన్నా కథలల్లి ఏదో చేస్తే మేము చెప్పలేము. ఏదో కథలు సృష్టించి ఏదో బెదిరించి కొట్టి బామాలి చెప్పిస్తే మేము చెప్పలేం. కానీ ఎలా డిటెక్ట్ అవుతుంది? చీకటి, చిమ్మ చీకటి. అక్కడ రాయి విసిరారని సాక్షి చెబుతున్న చోట చీకటి, వేయించుకున్న ఆయన దగ్గర చీకటి, ఎట్లా తెలుస్తుంది? సరైంది కాదు.
ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన వివరణ ఇచ్చారు.
ఇక్కడ అందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు కొంతమంది. ఇందులో ఈ యజ్ఞంలో పార్టిసిపేట్ చేసి స్పాన్సర్ చేస్తున్న వాళ్ళలో కొంతమంది యుఎస్ఏలో ఉన్నట్టున్నారు. వాళ్ళు తమ పేర్లు చెప్పమనట్లేదు, లేదా మాకు ప్రచారం కావాలని వాళ్ళు అడగట్లేదు. మేము జగనన్న చేస్తున్న ఈ యజ్ఞంలో మేము కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాం. ఈ విజయంలో మా వంతు మేము కృషి చేసినట్టు ఉండాలి, ఇంకా ఎక్కడన్నా ఉంటే చెప్పండి అని కూడా వస్తున్నారు. వాళ్ళందరికీ నా అభినందనలు. అలాగే గత వారం రోజులుగా రెయిన్బోలు పనిచేసి వీటన్నిటిని రెడీ చేసుకున్న ఇక్కడ పార్టీ కార్యకర్తలకు, అలాగే ఇక్కడ ఉన్న సభ్యులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. చాలా ఉత్సాహంగా ఉంది మాకు. ఎందుకంటే చెప్తున్నా కదా, వచ్చే ఎన్నికలు ఇరవై రోజుల్లో పూర్తయితే ఆ తర్వాత మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకంటే ఇప్పటికంటే ఇంకా ఎక్కువ మెజారిటీతో ప్రభుత్వం స్థాపించబోతున్నారు, ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు అనే ఊపు ఇప్పటి నుంచే కనపడుతుంది. ఈరోజు అభ్యర్థులు అడగలేదు, పార్టీ అడగకుండా వీళ్ళ ముందుకు వచ్చి చేయడంలో అది ఎక్స్ప్రెస్ అవుతుందని చెప్తూ మరోసారి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వీటిని స్పాన్సర్ చేసిన యుఎస్ఏలో ఉన్న ఎన్ఆర్ఐ మిత్రులందరికీ కూడా అభినందనలు అండ్ కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.
sir, CM CM గారు దాడి ఘటన మీద ఈరోజు దుర్గారావు టీడీపీ సానుభూతిని అరెస్ట్ చేశారు. మీరు మొదటి నుంచి ప్రీ ప్లాన్డ్ అటాక్ అని మీరు మొదటి నుంచి చెప్తున్నారు. ఈ రోజు వాళ్ళని అరెస్ట్ చేశారు.
Pre planned అటాకే. ఇప్పుడు ప్రీ ప్లాన్డ్ అటాక్ అనేదానికి రీజన్ కూడా చెప్పాము. ఎందుకు చెప్పామంటే జరిగిన పద్ధతి కానీ, ఆ ఫోర్స్ ఎంత ఫోర్స్ఫుల్గా వచ్చింది అనేది కానీ, అది ఇద్దరికి తగిలి కూడా అంతే ఫోర్స్ఫుల్గా తగలడం అంటే it is not ఎవరో ఆకతాయి చేసిందో, ఊరక గాల్లోకి విసిరిందో ఇచ్చేసిందో కాదనేది అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. గురి పెట్టి కొట్టారు, అదృష్టవశాత్తు తప్పింది, వాళ్ళ మా అదృష్టవశాత్తు అది తప్పింది. అక్కడికి రెండవ ఈయనకు తగిలి రెండవది వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా తగిలింది. ఆయన కన్ను కన్నుకు తగిలింది నేరుగా. ఆయనకే అంత ఫోర్స్ఫుల్గా తగిలింది అంటే జగ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఎంత గట్టిగా తగిలి ఉంటుంది, అది కొంచెం కింద అయితే ఏమయ్యేది. ఇది మేము ఎక్స్ప్రెస్ చేసింది. మేము ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక సాలిడ్ రీజన్ ఉంది. అయితే దీని మీద వాళ్ళు టీడీపీ కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారి బ్యాచ్ కానీ వీళ్ళు అంటున్న మాటలు ఇదంతా డ్రామా అని అంటున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్పాము, మొన్న చెప్పాము, మళ్ళీ చెప్తున్నాను, ఇదే డ్రామా వాళ్ళని ఆడమని చెప్పండి. నిజంగా దూరం నుంచి రాయి పెట్టి కొట్టించుకోమనండి, ఎట్లుంటుంది. ఎవరైనా సరే అక్కడ నుంచి రాయి పెట్టి కొట్టించుకోవడము ఇంకోటి చేయడం అనేది సాధ్యమా? సెకండ్ థింగ్, ఆ కాన్ ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన బోండామో ఎవరో టార్గెట్గా మూవ్ అవుతున్నారు, ఆయన ఇరికించాలని చూస్తున్నారు అంటారు. ఇరికించాలని చూడడం ఇది. రేపు ఎవడైనా సరే హత్య చేసిన వాడైనా నన్ను హత్య దీంట్లో ఇరికించాలనుకుంటున్నారంటే ఎట్లా కుదురుతుంది? When there is a reason, valid reason to doubt, దాని మీద ఇన్వెస్టిగేషన్లో తేలినప్పుడు దీని వెనక ఏదైనా కుట్ర ఉంది, కొట్టినవాడు ఎవరు, దాని వెనక కుట్ర ఉంది. కుట్ర ఉందని ఎందుకు అనుకుంటున్నామంటే అంత సాహసం ముఖ్యమంత్రి గారి మీద గురిపెట్టి ఒక వెపన్తోనో ఇంకో రకంగానో లేదా గట్టిగా తగిలే రకంగా సాహసం ఎవరు చేయగలరు? వెనక ఎవరెవరన్నా ఉండాలి, లేదా వెనక వాళ్ళు రెచ్చగొట్టిన దానివల్ల రెచ్చిపోయినా ఉండాలి. ఇందులో ఎంతవరకు ఆ వెనక ఉన్న వాళ్ళ పాత్ర ఉంది అనేది కూడా ఇన్వెస్టిగేషన్ దాని ప్రకారం మూవ్ అవుతారు. ఇందులో ఒక నిరికించేది ఏమి ఉండదు. వాళ్ళు చేసి ఉంటే దొరుకుతారు, దొరికితే చట్టం తన పని తను చేసుకుపోతుంది, లేదు అనుకుంటే అక్కడికి ఆగుతుంది. కానీ ఒకటి ఖాయంగా కనపడేది ఏంటంటే ఇది ఒక పథకం ప్రకారం జరిగింది అనేది మేము ఏదన్నామో అది రుజువు అవుతుంది. అలా అనడానికి కూడా వ్యాలిడ్ రీజన్ మొన్ననే చెప్పాము. అలాగే మళ్ళీ చెప్తున్నాం, ఒకవేళ ఇది ఎవరైనా డ్రామాలు అనుకుంటే ఆ రోజు కత్తితో పంతొమ్మిదిలో జరిగిందైనా, ఈరోజు రాయితో తగిలిందైనా ఆ డ్రామా ఏదో వాళ్ళని ఎనాక్ట్ చేసి చూపమంటున్నాం. ఒకవేళ వాళ్లకు కావాలంటే దూరం నుంచి ఒకటి వేయించుకొని రాయి ఎక్కడ తగులుతుందో ఆ సాహసం చేయమనండి. తలకాయ ఉండేవాడు ఎవడైనా డ్రామాలు వేసేవాడు అర్థం చేయించుకుంటాడా ఏమన్నా? దానికి వాళ్ళే ఆన్సర్ ఇవ్వాలి. ఈరోజు కూడా అదే మాట్లాడుతున్నారు. వాళ్ళంతటా వాళ్ళే రెండు స్టోరీలు రాస్తున్నారు, వాళ్ళంతటా వాళ్ళే మేము ముందే చెప్పినట్టుగా ఇరికించాలని చూస్తున్నారని. అది ఉన్న అతను రోల్ ఉంటే ఉంటుంది కాబట్టి దాంట్లో బయటకు వస్తుంది. రోల్ ఎందుకు ఉంటుందంటే వాళ్ళు పవర్ఫుల్ వాళ్ళు, వాళ్ళ ప్రాపకం లేని కింద ఇంకోడెవడో ఆ పని చేయలేడు కాబట్టి. సో మా స్టాండ్ అదే ఉంది, అదే రుజువు అవుతుంది ఈరోజు. అది బోండా ఉమా లేదంటే ఆయనకంటే పై వాళ్ళు ఉన్నారా, లేదంటే ఆయన కింద వాళ్ళు ఆయన ఆశీస్సులతో చేయించారా, ఎవరు ఉందనేది ఇన్వెస్టిగేషన్లో తేలాలి. మేము చెప్పగలిగింది ఆ incident pre planned, pre meditated attack అనడానికి కావాల్సిన ఆధారాలు ఉన్నాయి. అది ప్రీ ప్లాన్డా ప్రీ మెడిటేటెడ్ అనడానికి ఆధారాలు ఉన్నప్పుడు దానికి తగిన మోటివ్ ఎవరికి ఉంటుంది అనుకున్నప్పుడు పలానా వాళ్ళు ఉండొచ్చని భావించినాము. వాళ్ళు కాక ఇంకోరు ఎవరైనా ఉండొచ్చా, అంతకంటే చంద్రబాబు నాయుడు కంటే ఇంకా పైన ఎవరైనా ఉన్నారా, లేదంటే చంద్రబాబు నాయుడు కంటే కింద వాళ్ళు అనుకున్నారా, ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో తేలాల్సినవి. మేము జరిగింది జరిగింది దాడి, అది హత్యాయత్నం. దానికి సంబంధించి ఎవరు బాధ్యులో వాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుందని complaint.
Minister Jogi Ramesh press meet నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ఎందుకని ఇంత మంచి పేరు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఎందుకు చూస్తా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు ఈ పథకాలు మాకు కావాలి, ప్రజా సంక్షేమం మాకు కావాలని చెప్పేసి మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ కూడా ఎందుకు ఉవ్విళ్ళూరుతా ఉన్నారు జగనన్నలాగా పరిపాలన చేయాలని? చంద్రబాబు నాయుడు నీ పద్నాలుగు సంవత్సరాల నీ పరిపాలనలో ఒక్క పథకం చెప్పు. దిక్కుమాలిన చంద్రబాబు నాయుడు రేపు దిక్కులేని వాడైపోబోతా ఉన్నాడు. రేపు ఎన్నికల్లో మే పదమూడో తారీఖు ఎన్నికల తేదీ ఎప్పుడు వస్తుందా, పోలింగ్ స్టేషన్ ఎప్పుడు తీస్తారా, అందరూ కూడా వెళ్ళి జగనన్నకి ఓటు వేయాలా, ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని చెప్పేసి ఉర్రూతలుగుతా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో తిట్టటమే పనిగా పెట్టుకొని హెలికాప్టర్ అంట, ఆయన దిగటం అంట, ఈయన రావటం అంట, ఇద్దరు కలిసి వెళ్ళటం అంట, తిట్టటం. నమ్మరుగాక నమ్మరు మిమ్మల్ని. ఇద్దరు మోసగాళ్ళు. ఈ ఇద్దరు మోసగాళ్లకు తోడు మళ్ళీ ఢిల్లీ పోయారు, ఢిల్లీలో మళ్ళీ బీజేపీతో కలిశారు. కొత్త ఏముంది మీకు? రెండు వేల పద్నాలుగులో మీరు కాదా? మీ ముగ్గురేగా పోటీ చేసింది. మీ ముగ్గురు పోటీ చేశారు, మీ ముగ్గురు కలిసి ఉన్నారు, మీ ముగ్గురు గెలిచారు, ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ మీరు, ఇక్కడ మీరు, ఢిల్లీలో మీరు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత ముగ్గురు కూడా తిట్టుకొని మూడు ముక్కలైన తర్వాత మరలా తిట్టుకోవడం కూడా మామూలుగా తిట్టుకోవాలి, అమ్మ నా బూతులు తిట్టుకున్నారు మీరు. పవన్ కళ్యాణ్ ఏం తిట్టాడు? చంద్రబాబు నాయుడు గారిని అందరూ, వీడు పెద్ద పుడింగాడా, వీడి వల్ల మేము గెలిచామా, వీడి మొహం చూసి మాకు ఓటేశారా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ని బండబూతులు తిట్టారే, వాళ్ళ కుటుంబం మొత్తాన్ని తిట్టారే, వాళ్ళ అమ్మని తిట్టారే. ఈ చంద్రబాబు నాయుడు మోడీ గారిని, మోడీ గారి కుటుంబ సభ్యుల్ని మొత్తాన్ని తిట్టారు బండబూతులు. మళ్ళీ ఏ మొహం పెట్టుకుని కలుగుతారు మీరు? సిగ్గు శరం ఉందా? విలువలు ఉన్నాయా? విశ్వసనీయత ఉందా మీకు?
మార్చి పారేస్తారు మీరు, మీకు అలవాటైపోయింది, మీకు మారుస్తారు. పవన్ కళ్యాణ్కి అయితే అన్నీ మారుస్తాడు, అతనికి అలవాటైపోయింది ఇది. దుర్మార్గులారా, మీరు ఇష్టం వచ్చినట్టు అది బంగాళాఖాతం ఏంది గెలిపేది మీ బొంద. రేపు రిజల్ట్స్ తర్వాత మీ మిమ్మల్ని ఎక్కడ కలుపుతారో చూడండి జనం. అసలు రిజల్ట్స్ తర్వాత తెలుగుదేశం పార్టీ ఉండదు, చంద్రబాబు నాయుడు ఉండదు, అడ్రస్ గల్లంతే. ఈ పవన్ కళ్యాణ్ ఉండదు, జనసేన పార్టీ ఉండదు. మొత్తం కూడా సాపాదిని చదువుకొని హైదరాబాద్ దుకాణం, కేర్ ఆఫ్ హైదరాబాద్. ఈ రెండు పార్టీల అడ్రస్ గల్లంతు కాబోతా ఉన్నాయి. ఈ ఇద్దరు లీడర్లు కూడా, కుప్పంలో చంద్రబాబు నాయుడు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్, ఇద్దరు కూడా అక్కడేమో సైకిల్ కూలిపోతుంది, ఇక్కడేమో గ్లాస్ పగిలిపోబోతుంది. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, మనసు పెట్టాడు, ప్రజల మనసులు గెలుచుకున్నాడు. మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర. ఆ పాదయాత్రలో ప్రజల సంకల్పం, ఆ సంకల్పమే మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టోనే ప్రజల గడపకు చేరింది, ప్రజల గడపకు చేరింది, ప్రజల గడపకు చేరింది. కాబట్టి ప్రతి గుండెలో జగనన్న ఉన్నాడు. కాబట్టి ఈరోజు జగన్ జనం మొత్తం జగనన్న, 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 ఫ్యాను గుర్తు, ఫ్యాను గుర్తు, ఫ్యాను గుర్తు. చంద్రబాబు నాయుడు పతనం అయిపోబోతా ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులకు చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడిని నమ్ముకుంటే నట్టేట మునిగిపోతారు. ఇప్పటికైనా చాలా మంది తెలుసుకొని మా వైపు వచ్చేసారు మొత్తం. ఇటు పక్కన జనసేన ఖాళీ అయిపోయింది, ఇటు పక్కన తెలుగుదేశం ఖాళీ అయిపోతుంది. మిగిలిన వాళ్ళకి కూడా చెప్తా ఉన్నా, జగనన్న వెంట నడవండి.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీకి ఓటు వేయొద్దంటూ ఆయన వేడుకున్నారు.
గా పదివేలు ఇచ్చినాకనే అక్క చెల్లెళ్ళ ఓట్లు అడగాలి. ముసలోళ్ళకి ఎనిమిది వేలు బాకీ పడ్డావు, గాది ఇచ్చినాకనే కాంగ్రెస్ వాడు ఓటు అడగాలి. మా రైతులకు రెండు లక్షల మాఫీ చేస్తాను, గది చేసినాకనే మాట్లాడమని అడగాలనా వద్దా మనం? దయచేసి ఆలోచన చేయండి. ఎన్ని మాటలు అక్క చెల్లెలకు. కేసీఆర్ ఉండగా ఆరు వేల పెళ్లి పెట్టుకుంటే లక్ష రూపాయలు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. అది చూసిండు రేవంత్ రెడ్డి అందరు అటే ఉన్నారు అనుకున్నాడు. ఏమన్నా గాని ఓడ దాటదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప అనుకున్నాడు. నేను తులం బంగారం ఇస్తాను, నేను తులం బంగారం ఇస్తాను. నాకు తెలిసి మొన్న మంచి రోజులు వచ్చినాయి, లగ్గాలు ఫుల్ అయినాయి. మార్చి ఏప్రిల్ రోజు అవుతున్నాయి లగ్గాలు. ఈ తెలంగాణలో ఈ రెండు నెలల లక్ష లగ్గాలైనాయి. అంటే ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అక్క చెల్లెలకు లక్ష తులాల బంగారం బాకీ పడ్డది. పడ్డదా పడలేదా? అదేందో ఏమో ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక, వీడు రాకముందు యాభై వేలకు తులం ఉండే, ఈ కాంగ్రెస్ వచ్చిన నాలుగు నెలల డెబ్బై ఐదు వేల రూపాయలకు తులమైంది. కొండెక్కింది బంగారం ధర, ఇరవై ఐదు వేలు ధర పెరిగింది. ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక సిమెంట్ బస్తా అరవై ఐదు రూపాయలు పెరిగింది, సలాక పెరిగింది, కంకర పెరిగింది, ఇసుక పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, ఉప్పు పెరిగింది, పప్పు పెరిగింది, బంగారం కూడా పెంచింది. ధరలు పెంచింది తప్ప రేవంత్ రెడ్డి ఇచ్చిందా బంగారం అయితే లేదు. ఉన్నదా? వచ్చిందా తులం బంగారం? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాడు, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాడు, అన్ని అబద్ధాలు చెప్పిండు. అందుకే నేను మీ అందరినీ కోరేది ఒకటే, ప్రశ్నించే గొంతును గెలిపియండి. రేపు అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీ అందరికీ రావాల్సిన బరాబరి ఇప్పించే ప్రయత్నం చేస్తాం. వినోదన్న ప్రజల మనిషి. ఇటుగానే బండి సంజయ్ గారు ఉన్నాడు. కొంతమంది ఏమో పబ్లిసిటీ మనుషులు ఉంటారు, కొంతమంది ఏమో పని చేసే మనుషులు ఉంటారు. మీకు పబ్లిసిటీ వాళ్ళు చేసేవాళ్ళు కావాలన్నా, పని చేసేవాళ్ళు కావాలన్నా? వినోదన్న ఏం చేసిండో ఇలా కరీంనగర్ లో ఎవరిని అడిగినా చెప్తారు. ఆయన ఎంపీగా ఉంటే ఢిల్లీ నుంచి వెయ్యి కోట్ల రూపాయలు కరీంనగర్ స్మార్ట్ సిటీకి తెచ్చిండు మన వినోదన్న. రైలు తెచ్చిండు వినోదన్న, జాతీయ రహదారులు తెచ్చిండు వినోదన్న. అందువల్ల ప్రజల మనిషి వినోదన్నను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ చీప్ టాక్టిక్స్ చేస్తుంది, పబ్లిసిటీ కోసం పిచ్చి పిచ్చిగా మాట్లాడేటోళ్ళని గెలిపిస్తే మనం ఆగమైపోతాం. బండి సంజయ్ గెలిచి ఐదేళ్లే, ఐదేళ్ల బెచ్చంకిలో నయా పైసా పని అయిందా చెల్లె? తమ్ముడు ఒక్క రూపాయి పని అయిందా అని అడుగుతున్నా. ఉత్తరే మాటలు, మాటలు కావాలన్నా చేతలు కావాలన్నా? ఇవాళ వినోదన్న ఒక విజన్ ఉన్న మనిషి, విజన్ ఉన్న వినోదన్న మళ్ళీ కరీంనగర్ కు ఎంపీ కావాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఆలోచించండి. ఇలా కాంగ్రెస్ చాలా విషయాలు చెప్పింది, మీకు ఇలా అన్ని అర్థమైనాయి. నేను వట్టిగా అనలే, ఇలా నన్ను నన్ను ప్రజలే చెప్తున్నారు, అన్నా ఇక పొరపాటు అయింది, ఇలా ఊర్లల్లో వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అని ప్రజలే అనుకుంటున్నారు. ప్రజల్లో ఇలా కరెంటు బాధలు, మంచినీళ్ల బాధలు, పంటలు ఎండిపోతున్నాయి, వడ్లు కొనే దిక్కు లేదు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఏపీ ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy press meet, T D P నేతలపై fire. T D P polit bureau సభ్యులు Varla Ramaiah press meet, C M Jagan పై ఫైర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.